మొట్టమొదటి చరణంలో మనం కానీ చూస్తే పద్దెనిమిది మొట్టమొదటి చరణంలో, యెహోవా నా బలమా, నేను నిన్ను ప్రేమించుచున్నాను.
యెహోవా నా బలమా,
యెహోవా నా శైలమా, నా కోట, నన్ను రక్షించువాడు, నా కేడెము, నా రక్షణ శృంగము, నా ఉన్నత దుర్గము, నా దేవుడు, నేను ఆశ్రయించి ఉన్న నా దుర్గము. దావీదు భక్తుడు దేవునిని ఒక ఉన్నతమైన స్థితిలో ఆరాధిస్తూ ఉన్నాడు. ఎంతగా ప్రేమిస్తున్నాడంటే ఆయన జీవితంలో మరి దేవునికి మొదటి ప్రాధాన్యత ఇచ్చినట్టుగా మనం చూస్తూ ఉన్నాం ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా. అందుకని అంటున్నాడు, నా బలము నీవే ప్రభువా, అందుకనే నిన్ను నేను ప్రేమిస్తూ ఉన్నా. నా ఆశ్రయ దుర్గము నీవే, నా కోటవు నీవే, నా శైలము నీవే, నన్ను రక్షించువాడవు కూడా నీవే ప్రభువా అని దేవునిని స్తుతిస్తూ ఉన్నాడు, దేవుని మహిమపరుస్తూ ఉన్నాడు, దేవుని ఉన్నతమైన స్థితిలో దేవునిని ఆరాధిస్తూ ఉన్నాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ సంకీర్తన అంతా కూడా దేవునిని ఎరిగిన ప్రజలు ఏ విధంగా ఉన్నారు, దేవునికి ఎరగని ప్రజలు ఏ విధంగా ఉన్నారు, దేవునికి దూరమైన ప్రజలు ఏ విధంగా ఉన్నారో చక్కగా ఈ సంకీర్తన మొత్తం కూడా బయలుపరుస్తూ ఉన్నాడు ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా. అందుకనే ఈ నలభై ఒకటవ వచనంలో మనం కానీ చూస్తే, వారు మొరపెట్టిరి గాని రక్షించువాడు లేకపోయాను.
వారు మొరపెట్టిరి గాని రక్షించువాడు లేకపోయెను. యెహోవాకు మొరపెట్టుదురు గాని గాని ఆయన వారికి ఉత్తరమియ్యకుండును.
యెహోవా వారు మొరపెట్టుదురు కానీ ఆయన వారికి ఉత్తరం ఇయ్యకుండును. చూడండి, ఎంత భయంకరమైన మాటలు పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో బయలుపరుస్తున్నాడో మనం ఒకసారి కానీ పరిశీలన చేసుకున్నట్లయితే, దేవుని సన్నిధిలో బ్రతుకుతూ ఉన్న మనము, దేవుని సన్నిధిలో నడుస్తూ ఉన్న మనము, ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, వారు మొరపెట్టిరి కానీ వారిని రక్షించువాడు లేకపోయెను. చూడండి, ఒక భయంకరమైన పరిస్థితి. ఎందుకు మన జీవితంలో దేవుని సన్నిధిలో బ్రతుకుతూ ఉన్నాం, దేవుని సన్నిధిలో నడుస్తూ ఉన్నాం, దేవుని సన్నిధిని ప్రేమిస్తూ ఉన్నాం, దేవుని కొరకు మనం జీవిస్తూ ఉన్నాం. ఎందుకు దేవుడు మన మొర వినడం లేదు? ఎందుకు దేవుడు మనకు తగిన జవాబు దొరకడం లేదు? ఒక్కొక్కసారి మన జీవితంలో అనేక అనేకమైన కష్టాలు, శ్రమలు, దుఃఖము, వేదన, అననుకూల పరిస్థితులు ఎన్నో మరి వస్తున్నట్టుగా మనం చూస్తూ ఉన్నాం. ప్రియమైనటువంటి దేవుని బిడ్డగా చక్కగా కీర్తనకారుడు అంటున్నాడు, వారు మొరపెట్టిరి కానీ రక్షించువాడు లేకపోయెను. యెహోవా వారు మొరపెట్టుదురు కానీ ఆయన వారికి ఉత్తరమీయకుండును. ఎందుకు దేవుడు మనకి ఉత్తరం ఇవ్వటం లేదు? ఎందుకు మన ప్రార్థనకు జవాబు రావడం లేదు? ఎందుకు మన ప్రార్థనకు దేవుడు వినడం లేదు అని మనం కానీ చూసినట్టుగైతే, ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ మధ్యాహ్న కాల సమయంలో సామెతలు రాసిన గ్రంథము సామెతలు రాసిన గ్రంథము ఒకటో అధ్యాయంలో మనం కానీ చూస్తే, ఇరవై రెండవ వచనంలో మనం కానీ చూస్తే, ఎట్లనగా జ్ఞానము లేని వారులారా, మీరెన్నాళ్ళు జ్ఞానము లేని వారిగా ఉండగోరుదురు?
జ్ఞానం లేని వారు
అపహాసకులారా, మీరెన్నాళ్ళు అపహాస్యము చేయుతూ ఆనందింతురు? బుద్ధిహీనులారా, మీరెన్నాళ్ళు జ్ఞానమును అసహ్యించుకుందురు? నా గద్దింపు విని తిరుగుడి, ఆలకించుడి, నా ఆత్మను మీ మీద కుమ్మరించెదను, నా ఉపదేశమును మీకు తెలిపెదను. చాలా ఆపు ఆపు. చక్కగా దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. ఈ మధ్యాహ్న కాల సమయంలో దేవుడు ఏమంటాడంటే, చక్కగా జ్ఞానము లేని వారులారా, మీరెన్నాళ్ళు జ్ఞానము లేని లేని వారిగా ఉండకూడదురు? అపహాసకులారా, మీరెన్నాళ్ళు అపహాస్యము చేయుతూ ఆనందింతురు? బుద్ధిహీనులారా, మీరెన్నాళ్ళు జ్ఞానమును అసహ్యించుకుందురు? దేవుడు మాట్లాడుతున్నాడు. దేవుని మాటలు పెడచెవిన బట్టి, దేవుని ఆలోచనలు పెడచెవిన బట్టి, దేవుని మార్గానికి దూరముగా, దేవుని ఆలోచనలకు దూరంగా బ్రతుకుతున్న వారిని దేవుడు ఏమంటాడంటే, జ్ఞానము లేని వారులారా, మీరు ఎన్నాళ్ళు నా జ్ఞానాన్ని మీరు అసహ్యించుకుంటారు? నా జ్ఞానాన్ని మీరు ఎన్నాళ్ళు దూరంగా ఉంచుతారు? నా జ్ఞానాన్ని ఎందుకు మీరు దూరంగా పెడుతూ ఉన్నారు అని దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, చక్కగా దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. ఈ మధ్యాహ్న కాల సమయంలో ఇరవై మూడవ చరణంలో మనం కానీ చూస్తే, నా గద్దింపు విని తిరుగుడి, ఆలకించుడి, నా ఆత్మను మీ మీద కుమ్మరించెదను, నా ఉపదేశమును మీకు తెలిపెదను. చక్కగా దేవుడు మాట్లాడుతున్నాడు. ఈ మధ్యాహ్న కాల సమయంలో మీరు జ్ఞానము లేని వారిలాగా కనబడుతున్నారు నాకు, మీరు అపహాసకుల్లాగా కనబడతా ఉన్నారు. ఎన్నాళ్ళు నా మాటలు వినకుండా, ఎన్నాళ్ళు నా మాటలకు దూరంగా, ఎన్నాళ్ళు నా మాటలకు విధేయులు కాకుండా, ఎన్నాళ్ళు నా మాటలు వినకుండా మీరు దూరంగా బ్రతుకుతూ ఉన్నారు.
అని దేవుడు మాట్లాడుతూ అంటాడు, నా గద్దింపు విని తిరుగుడి, నా ఆత్మను మీ మీద కుమ్మరిస్తాను, నా ఉపదేశమును మీకు తెలియజేస్తానని దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. ఇంకా దేవుని మాట, దేవుని గద్దింపు మనం లోబడకుండా, దేవుని మాటలు మనం పెడచెవిన పెట్టకుండా, దేవుని మాటలు మనం వినకుండా ఇంకను మనము ఏ విధంగా బ్రతుకుతూ ఉన్నామో దేవుడి మధ్యాహ్న కాల సమయంలో మనందరితో మాట్లాడుతూ ఉన్నాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డారా, ఈ మధ్యాహ్న కాల సమయంలో దేవుడు మాట్లాడుతూ అంటున్నాడు, చక్కని మాటలు దేవుడు మాట్లాడుతున్నాడు. నా ఆత్మను మీ మీద కుమ్మరించుదును, నా ఉపదేశమును మీకు తెలిపెదను. దేవుడు మాట్లాడుతున్నాడు. దేవుడు చెప్పిన ఉపదేశము, దేవుని మాటలకు లోబడకుండా, దేవుని మాటలు చొప్పున బ్రతకకుండా, దేవుని ఆలోచన వినకుండా, దేవునితో నువ్వు ఏకీభవించకుండా నువ్వు ఎంతకాలం నువ్వు బ్రతుకుతావని దేవుడు హెచ్చరిస్తా ఉన్నాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డరా, ఈ మధ్యాహ్న కాల సమయంలో దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. మధ్యాహ్న కాల సమయంలో దేవుడు మాట్లాడుతూ అంటున్నాడు, మరి నా నేను గద్దింపగా లోబడకపోతిరి కాబట్టి మీకు అపాయము కలుగునప్పుడు నేను నవ్వెదను, మీకు భయము వచ్చినప్పుడు నేను అపహాస్యము చేసేదను. దేవుడు ఎంత కఠినమైన మాట మాట్లాడుతున్నాడంటే, ఎందుకంటే మన జీవితంలో దేవునికి ఎంత దూరంగా ఉన్నామో, దేవునికి ఎంత దగ్గరగా ఉన్నామో మన ఆత్మ పరిశీలన చేసుకుంటే మనకు అర్థమైపోతుంది. ప్రియమైనటువంటి దేవుని బిడ్డరా, ఈ కీర్తనకారుడు కీర్తన గ్రంథం అంటున్నాడు, వారు మొరపెట్టిరి కానీ వారు రక్షించువాడు లేకపోయెను. యెహోవా వారు మొరపెట్టుదురు కానీ ఆయన వారికి ఉత్తరమీయకుండును. ఎందుకు ఎందుకు ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, నేను మిమ్మల్ని పిలుస్తా ఉన్నాను. నేను మిమ్మల్ని పిలిచినప్పుడు మీరు పలకడం లేదు. నేను మిమ్మల్ని ఆరాధిస్తూ ఉన్నాను. ఆరాధించినప్పుడు నా మాట వినమని నేను బ్రతిమలాడుతూ ఉన్నాను. నా మాట మీరు పెడచెవిన పెడుతూ ఉన్నారు. అందుకని నీ మాట నేను వినడం లేదు అని దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, అందుకనే చక్కగా దేవుడు ఈ మధ్యాహ్న కాల సమయంలో అంటున్నాడు, మీకు అపాయము కలిగినప్పుడు నేను నవ్వెదను, మీకు భయము వచ్చినప్పుడు నేను అపహాస్యము చేసేదను. దేవుడు మాట్లాడుతున్నాడు ఈ మధ్యాహ్న కాల సమయంలో. దేవుని మాట వినకపోతే, దేవుని ఆలోచన చొప్పున నడవకపోతే, దేవుని ప్రేమలో కొనసాగకపోతే, దేవుని ఆలోచనతో బ్రతకకపోతే, నీకు కష్టం వచ్చినప్పుడు, నీకు శ్రమ వచ్చినప్పుడు, నీకు దుఃఖం వచ్చినప్పుడు, నీకు అననుకూల పరిస్థితులు కలిగినప్పుడు ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, దేవుడు చూసి చూడనట్టు ఆయన ఉంటాడని దేవుడు తెలియజేస్తా ఉన్నాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, అందుకనే ఆ ఇరవై ఎనిమిదో వచనంలో మనం కానీ చూస్తే, అప్పుడు వారు నన్ను గూర్చి మొరపెట్టుదురు గాని నేను ప్రత్యుత్తరం ఇయ్యకుందును, నన్ను శ్రద్ధగా వెతికెదరు గాని నేను వారికి కనబడకుందును.
గాని నేను ప్రత్యుత్తరమియ్యకుందును. నన్ను శ్రద్ధగా వెతుకుదురు గాని వారికి నేను కనబడకుందును.
ఈ మాటలు ఎవరు మాట్లాడుతున్నారు? దేవుడు మాట్లాడుతున్నాడు. అప్పుడు నేను ఎప్పుడైతే నిన్ను నిన్న పిలుస్తూ ఉన్నానో, నా మాటలు వినమంటున్నాను, నా ఆజ్ఞలు శిరస వహించమంటున్నాను, నా మాటలు చొప్పున మిమ్మల్ని బ్రతకమంటున్నాను, మీరు వినకుండా ఉన్నారు. మీరు వినకపోతే ఎంత కష్టం వచ్చినా కూడా నేను మీ కష్టాన్ని చూసి నేను నవ్వుతాను, మీ కష్టాన్ని చూసి నేను మరి జాలి దయ కలగకుండా నేను ఉంటానని దేవుడు సెలవిస్తూ ఉన్నాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, దేవుని సన్నిధిలో బ్రతుకుతూ ఉన్న మనము మనం ఏ విధంగా దేవుని సన్నిధిలో బ్రతుకుతూ ఉన్నాం, మనం ఏ విధంగా దేవుని సన్నిధిలో నడుస్తూ ఉన్నాం, మనం ఏ విధంగా దేవుని సన్నిధిలో దేవునిని ఆరాధిస్తూ ఉన్నాం. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, దేవుని మాటకు మనము మరి విధేయులుగా ఉంటున్నామా? దేవుని మాటల చొప్పున మనం బ్రతుకుతూ ఉన్నామా? ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, అందుకని దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. అప్పుడు వారు నన్ను గూర్చి మొరపెట్టుదురు గాని నేను వారికి ప్రత్యుత్తరము ఇయ్యకుందును, నేను జవాబు నేను ఇవ్వను. ఎంతగా వెతికినా సరే నేను వారికి కనబడకుండా ఉంటానని దేవుడు సెలవిస్తా ఉన్నాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఎందుకంటే దేవుని సన్నిధిలో దేవుని సన్నిధిలో బ్రతుకుతూ ఉన్న మనము దేవుడు చెప్పిన మాటలు వినాలి. దేవుడు చెప్పిన మాటలు వినకుండా నీ ఇష్టానుసారమైన మార్గంలో ప్రయాణం చేస్తూ, నీ ఇష్టానుసారమైన బ్రతుకు బ్రతుకుతూ, నీ ఇష్టానుసారమైన ఆలోచనతో ముందుకెళుతూ, నీ ఇష్టము నా ఇష్టమనే నువ్వు దేవుని సన్నిధిలో బ్రతుకుతూ, ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, కష్టం వచ్చినప్పుడు ఎంతగానో వెతికినా సరే, కష్టం వచ్చినప్పుడు, శ్రమ వచ్చినప్పుడు ఎంతగా వెతికినా సరే దేవుడు కనబడనని సెలవిస్తా ఉన్నాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఇంకా నువ్వు దేవుని సన్నిధిలో బ్రతుకుతూ ఉన్న మనము సరి చేసుకోవాలి. దేవుని సన్నిధిలో ప్రభువా, నేను ఏ విధంగా బ్రతుకుతూ ఉన్నాను, అయ్యా నేను ఏ విధంగా నడుస్తూ ఉన్నాను, నేను ఏ విధంగా ప్రభువా తిరుగుతూ ఉన్నాను, అయ్యా నీ మాటలు చొప్పున నేను బ్రతుకుతూ ఉన్నానా, అయ్యా నీ మాటలు చొప్పున నేను నడుస్తూ ఉన్నానా, అయ్యా నీ ఆజ్ఞల చొప్పున నేను ముందుకు సాగుతూ ఉన్నానా ప్రభువా అని ఒక్కసారి మనం ఆత్మ పరిశీలన చేసుకున్నట్టుగైతే, నీకు కష్టం వచ్చినప్పుడు, నీకు శ్రమ వచ్చినప్పుడు, నీకు దుఃఖం వచ్చినప్పుడు దేవుడు నీకు సహాయం చేస్తాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, దేవుని సన్నిధిలో యథార్థమైన బ్రతుకును బ్రతకగలిగితే, దేవుని సన్నిధిలో యథార్థంగా నువ్వు ఉండగలిగితే, దేవుని సన్నిధిలో యథార్థమైన ఆలోచనతో నువ్వు గాని ఉంటే, దేవుని సన్నిధిలో యథార్థమైన ఆలోచనతో ముందుకు సాగగలిగితే నువ్వు పిలిస్తే దేవుడు పలుకుతాడు. నువ్వు పిలిస్తే దేవుడు మరి పలికి నీకు కలిగిన శ్రమ నుండి, నీకు కలిగిన అనుకూల పరిస్థితుల నుండి దేవుడు నిన్ను బయటకు తీసుకొచ్చేదానికి దేవుడు సిద్ధంగా ఉన్నాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, అందుకని అంటున్నాడు, వారు మొరపెట్టిరి కానీ రక్షించువాడు లేకపోయెను. యెహోవా నాకు వారు మొరపెట్టుదురు కానీ ఆయన వారికి ఉత్తరమియ్యకుండును.
ఆయన వారికి
అప్పుడు గాలికి ఎగురు ధూళి వలె నేను వారిని పొడిగా కొట్టి తిని, వీధుల పెంటను ఒకడు పారబోయినట్లు నేను వారిని పారబోసి తిని.
నేను వారిని పొడిగా కొట్టితిని, వీధుల పెంటను ఒకడు పారబోయినట్లు నేను వారిని పారబోసితిని.
ఎంత దూరంగా పెడుతున్నాడు దేవుడు. దేవుని సన్నిధిని ద్వేషించే వారిని గురించి, దేవుని మాటలు ద్వేషించే వారిని గురించి, దేవుని ఆలోచనను ద్వేషించే వారిని గురించి, దేవుని సన్నిధికి దూరంగా బ్రతికే ప్రజల గురించి దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఎంతగా దేవుడు మాట్లాడుతున్నాడంటే, వారిని గాలికి ఎగురు ధూళి వలె నేను వారిని పొడిగా కొట్టి తిని, వీధుల పెంటను ఒకడు పారబోయినట్లు నేను వారిని పారబోసి తిని. దేవుని సన్నిధిలో జాగ్రత్త. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఏదో ఆషామాషిగా బ్రతుకుతూ, ఏదో ఆషామాషిగా మనం ఉంటూ, దేవుని సన్నిధిలో ఏదో మొక్కుబడి తరగా మన జీవితాన్ని కొనసాగిస్తున్నామేమో. ప్రియమైనటువంటి సహోదరి సహోదరుడా, ఈ మధ్యాహ్న కాల సమయంలో దేవుడు స్పష్టంగా మాట్లాడుతున్నాడు. ఈ మధ్యాహ్న కాల సమయంలో దేవుడు చాలా సూటిగా మాట్లాడుతున్నాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మనం ఏ విధంగా జీవిస్తూ ఉన్నాం, మనం ఏ విధంగా నడుస్తూ ఉన్నాం, మనం ఏ విధంగా ముందుకు సాగుతూ ఉన్నాం, చాలా సూటిగా దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, దేవుడి మధ్యాహ్న కాల సమయంలో చక్కగా మాట్లాడుతున్నాడు. అప్పుడు వారు గాలికి ఎగురు ధూళి వలె నేను వారిని పొడిగా కొట్టి తిని, వీధుల పెంటను ఒకడు పారబోయినట్లు నేను వారిని పారబోసి తిని.
పొడిగా కొట్టితిని. వీధుల పెంటను పారబోసి.
దేవుడు మాట్లాడుతున్నాడు. అమ్మా, నువ్వు ఎక్కడ ఉన్నావో ఒకసారి ఆలోచించుకో. అయా ఏదైనా ప్రభువా, అయా ఇంకా నువ్వు ప్రభువా, అయా నీ చిత్తము చొప్పున నేను బ్రతకలేకపోతా ఉన్నాను, అయా నీ ఆలోచన చొప్పున నేను బ్రతకలేకపోతూ ఉన్నాను, అయా నీ ప్రేమ చొప్పున నేను బ్రతకలేకపోతా ఉన్నాను, నీ అయా నీ వాక్యానుసారముగా నేను జీవించలేకపోతా ఉన్నాను ప్రభువా, అయా క్షమించు తండ్రి అని ప్రార్థన చేసుకో. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, దేవుని సన్నిధిలో నువ్వు కానీ ఒప్పుకుంటే, దేవుని సన్నిధిలో నువ్వు కానీ ఒప్పుకోగలిగితే దేవుడు క్షమిస్తాడు. దేవుడు నీ కుటుంబాన్ని రక్షిస్తాడు, నీ బిడ్డలను రక్షిస్తాడు, నీ కలిగిన సమస్తాన్ని కూడా దేవుడు రక్షిస్తాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, అంతేగాని దేవునికి వ్యతిరేకముగా బ్రతుకుతూ, దేవునికి వ్యతిరేకమైన ఆలోచనతో ఉంటూ, దేవునికి వ్యతిరేకమైన స్వభావం కలిగి నువ్వు కానీ జీవిస్తే దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు ఈ మధ్యాహ్న కాల సమయంలో. అప్పుడు గాలికి ఎగురు ధూళి వలె నేను వారిని పొడిగా కొట్టి తిని, వీధుల పెంటను ఒకడు పారబోయినట్లు నేను వారిని పారబోసి తిని. చూడండి, ఒక్కసారి దేవుడు ఎందుకని విసర్జించితే, ఒక్కసారి దేవుడు ఆయన కనుదృష్టిగానే నీ వైపు నుంచి తీసివేస్తే మన జీవితం ఏమైపోయిందో ఒక్కసారి ఆలోచించుకో. ప్రియమైనటువంటి సహోదరి సహోదరుడా, ఈ మధ్యాహ్న కాల సమయంలో దేవుడు చాలా స్పష్టంగా మాట్లాడుతూ ఉన్నాడు. దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. సామెతల గ్రంథంలో అంటాను అంటూ ఉన్నాడు, నేను పిలిచినప్పుడు మీరు పలకలేదు, నా ఉపదేశమును అంగీకరించమని నేను ఎన్నోసార్లు చెప్పా, మీరు నా మాట వినలేదు అని దేవుడు చెప్తూ ఉన్నాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, దేవుడి ఉపదేశాన్ని అంగీకరించగలిగితే, దేవుడి మాటలు వినగలిగితే, దేవుడి ఆలోచన చొప్పున నువ్వు బ్రతకగలిగితే, దేవుని ఆలోచనలో నువ్వు ముందుకు సాగలిగితే, ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ మధ్యాహ్న కాల సమయంలో దేవుడు సూటిగా మాట్లాడుతున్నాడు. మనం ఏ విధంగా జీవిస్తూ ఉన్నావు, నేను ఏ విధంగా జీవిస్తూ ఉన్నాను, మనం ఏ విధంగా సంచరిస్తూ ఉన్నాము, దేవుని సన్నిధిలో ఏ విధంగా బ్రతుకుతూ ఉన్నాము, ఒక్కసారి ఆత్మ పరిశీలన చేసుకోండి. దేవుడు నువ్వు పిలిచినప్పుడు పలుకుతూ ఉన్నాడా? దేవుడు నువ్వు పిలిచినప్పుడు ఉత్తరమిస్తూ ఉన్నాడా? దేవుడు నువ్వు పిలిచినప్పుడు దేవుడు నేను ఉన్నానని చెప్తూ ఉన్నాడా? ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, అందుకనే దేవుడు స్పష్టంగా మాట్లాడుతూ ఉన్నాడు. ఇంకనూ దేవుని సన్నిధిలో నువ్వు కానీ ఒప్పుకొని విడిచిపెట్టి దేవుని సన్నిధిలో యథార్థమైన బ్రతుకు నువ్వు బ్రతకగలిగితే దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు, దేవుడు నిన్ను ప్రేమిస్తాడు, దేవుడు నీకు ఉన్నతమైన స్థితిలో దేవుడు నిన్ను ముందుకు తీసుకువెళ్ళగలడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, తర్వాత చరణం మనం కానీ చూస్తే,
ప్రజలు చేయు కలహములలో పడకుండా
ప్రజలు చేయు కలహములో పడకుండా నీవు నన్ను విడిపించితివి, నన్ను అన్యజనులకు అధికారిగా చేసితివి, నేను ఎరుగని ప్రజలు నన్ను సేవించెదరు.
నీవు నన్ను విడిపించితివి. నన్ను అన్యజనులకు అధికారిగా చేసితివి. నేను ఎరుగని ప్రజలు నన్ను సేవించెదరు.
చూడండి ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఒక ఉన్నతమైన స్థితి నీకు రావాలి అంటే, ఒక ఉన్నతమైన ఆశీర్వాదము నీకు రావాలి అంటే, దేవుని సన్నిధిలో ఒక ఉన్నతమైన ఆశీర్వాదము మన శక్తి చేతనో, మన బలము చేతనో, మన అందం చేతనో, లేకుంటే ఇంకా మనం ఏదో రికమెండేషన్ ఉన్నదనో, లేకుంటే మనకి ఒక ఉన్నతమైన స్థితి దేవుడు ఎవడు కానీ ప్రేమైనటువంటి దేవుడు బిడ్డలారా, నీకు ఒక ఉన్నతమైన ఆశీర్వాదం దేవుడు ఇవ్వాలి అంటే నీకు కొన్ని క్వాలిఫికేషన్స్ అవసరం. దేవుని సన్నిధిలో బ్రతుకుతూ ఉన్న మనము, దేవుని సన్నిధిలో నడుస్తూ ఉన్న మనము, దేవుని సన్నిధిలో ముందుకు సాగుతూ ఉన్న మనము, ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఒక ఉన్నతమైన ఆశీర్వాదము నీ కుటుంబంలో ఆశీర్వాదం రావాలి అంటే, నీ బిడ్డల మీద నీకు ఆశీర్వాదం రావాలి అంటే, నీ బిడ్డలకు ఉన్నతమైన స్థితిలో ఉండాలి అంటే, నీ కుటుంబంలో శోధనలు రావాలి అంటే, నీ కుటుంబంలో అననుకూల స్థితి రావాలి అంటే, నీ కుటుంబంలో ఒక ఉన్నతమైన ఆ స్థితి రావాలి అంటే, ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, కొన్ని మనం వదులుకోవాల్సిన పరిస్థితి. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు ఈ మధ్యాహ్న కాల సమయంలో, ప్రజలు చేయు కలహములలో పడకుండా నీవు నన్ను విడిపించితివి, నన్ను అన్యజనులకు అధికారిగా చేసితివి, నేను ఎరుగని ప్రజలు నన్ను సేవించెదరు.
నన్ను అన్యజనులకు అధికారిగా చేసి నేను ఎరుగని ప్రజలు నన్ను సేవించెదరు.
చూడండి, ఆది కాండంలో మనం కానీ చూసినట్టుగైతే ఆది కాండము ముప్పై తొమ్మిదవ అధ్యాయంలో ముప్పై తొమ్మిదవ అధ్యాయము పన్నెండవ వచనం చూడండి.
అప్పుడు ఆమె అతని వస్త్రము పట్టుకుని
అప్పుడు ఆమె వస్త్రమును పట్టుకొని తనతో శయనింపుమని చెప్పగా అతడు తన వస్త్రమును ఆమె చేతిలో విడిచిపెట్టి తప్పించుకొని బయటకు పారిపోయెను.
తనతో శయనింపుమని చెప్పగా అతడు తన వస్త్రమును ఆమె చేతిలో విడిచిపెట్టి తప్పించుకొని బయటకు పారిపోయాను పారిపోయాను.
చూడండి, దేవుని సన్నిధిలో నుంచి దేవుని సన్నిధిలో బ్రతుకుతూ ఉన్న ఒక వ్యక్తి, దేవుని సన్నిధిలో నడుస్తూ ఉన్న ఒక వ్యక్తి, దేవుని సన్నిధిని ప్రేమించే యోసేపు జీవితంలో ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఎక్కడో భయంకరమైన పరిస్థితుల మధ్య నుండి ఆ పోతీఫర్ ఇంటికి వెళ్ళినప్పుడు ఒక చక్కని వాడు యోసేపు తన జీవితంలో ఒక మంచి అందగాడు తన జీవితంలో ప్రేమైనటువంటి దేవుని బిడ్డలారా, అనకు అతనికున్న యథార్థతను బట్టి, అతనికున్న భక్తిని బట్టి, అతనికున్న ఆలోచనను బట్టి పోతీఫర్ తన ఇంటిలో అతన్ని పెట్టుకున్నాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, అతన్ని తన ఇంటిలో పెట్టుకున్నప్పుడు అతని భార్య అతని మీద మరి మోహపు చూపు చూసింది. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, అప్పుడు దేవుడు ఈ మధ్యాహ్న కాల సమయంలో నీలో ఉన్న ఒక ప్రశస్తమైన మరి ఆలోచనను దేవుడు చూస్తూ ఉన్నాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఎక్కడ చూసినా కూడా యోసేపు తన జీవితంలో దేవుని కొరకు జీవిస్తూ ఉన్నాడు, దేవునిని ఆరాధిస్తూ ఉన్నాడు, దేవునితో నడుస్తూ ఉన్నాడు. ఎల్లప్పుడూ దేవుని సన్నిధిలో చిన్నతనం నుండి కలలు కంటూ దేవుని సన్నిధిలో దేవుని ప్రేమ కొరకు, దేవుని ఆలోచన కొరకు జీవించే వ్యక్తి ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా. అప్పుడు ఆమె అతని వస్త్రమును పట్టుకొని తనతో శయనింపుమని చెప్పగా అతడు తన వస్త్రమును ఆమె చేతిలో విడిచిపెట్టి తప్పించుకొని పారిపోయెను.
బయలుదేరి.
చూడండి, పాపము నుండి యోసేపు మొట్టమొదటి ఆశీర్వాదం అదే. తన జీవితంలో యోసేపు ఆశీర్వాదం పొందుకున్న అక్కడే. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, దేవుని సన్నిధిలో ఒక మంచి మరి అవకాశం వచ్చిందని అతను పాపానికి ఒప్పుకోలేదు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, అతడు అక్కడి నుండి ఆ పాపము చేసే పరిస్థితుల నుండి, ఆ పాపము చేసే స్థితి నుండి అతను పారిపోయినట్టుగా మనం చూస్తా ఉన్నాం. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా.